Hi hello welcome back to my channel Sindhu collection. Sindhu కలెక్షన్స్లో beautiful collection అయితే చూపిస్తానండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నేను మొన్నటి వీడియోలో చెప్పాను కదా, సింగిల్ సింగిల్ లైన్స్ ఉన్నవి అవన్నీ కూడా తీసేయడం అయితే జరుగుతుంది. మీకు ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్తో పెట్టేసేయండి. మీకు వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మినిమం 500 రూపీస్ బిల్ చేయాలి. 60 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడుతుందన్నమాట. ఏది కావాలన్నా కూడా మీరు వెంటనే బుక్ చేసుకోండి. అలాగే బిలో బిల్ చేసిన వాళ్ళకి, సింగిల్ ఐటెం పంపించమన్న వాళ్ళకి మాత్రం 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడుతుంది. డిటీడీసీ కొరియర్ ఛార్జెస్ అయితే సపరేట్ అండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సింధు కలెక్షన్ చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేయండి. అలాగే షార్ట్ వీడియోలో కూడా కొంచెం వీలు కాకపోతే వేరే వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను, చూసి సపోర్ట్ చేయండి. ఇవి వచ్చేసి డుల్డుల్ బీడ్స్ అండి. డుల్డుల్ బీడ్స్లో మీకు గ్రీన్ కలర్ అండి, మంచి green colour, bottle green colour. ఇది లెంత్ కూడా అన్నీ కూడా ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. ఇవి 2 లైన్స్ అయితే ఉన్నాయండి. మీరు ఈ సింగిల్ లైన్ కావాలి అన్న వాళ్ళకి సింగిల్ లైన్ ఇచ్చేసాను, 2 లైన్స్ కావాలన్న వాళ్ళకి 2 లైన్స్ కూడా ఇచ్చేసాను. ఎవరికి ఎన్ని లైన్స్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇంతకుముందు వీడియోలో కూడా స్టిక్కర్స్ పెట్టేశాను. ఒకసారి అయితే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని స్టిక్కర్స్ కావాలి అనుకున్న వాళ్ళు అవి కూడా బుక్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. స్టోన్ బీడ్స్ అనమాట. అవి గోల్డ్లో కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇవి వచ్చేసి ఆనెక్స్ బీడ్స్ అండి. ఆనెక్స్ బీడ్స్లో నేను కలర్స్ చూపిస్తానండి, ఇన్ని అని లేదు. ఇది మెరూన్ కలర్ అండి. ఇది బేబీ, ఇది పింక్ కలరు. ఇప్పుడు మాత్రం ఎన్ని లైన్స్ ఉన్నాయో అన్ని లైన్స్ అయితే చూపించేస్తానండి. ఇది పర్పుల్ కలర్లో, ఇది ఒక డిఫరెంట్ పర్పుల్ అనమాట. ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఈ గ్రీన్ చాలా బాగుందండి. ఇది వచ్చేసి కొంచెం లైట్ గ్రీను, ఇది లైట్ గ్రీన్ అనమాట. ఇందులో కొన్ని బీడ్స్ తక్కువ ఉన్నాయి, ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇది కూడా ఇచ్చేయడం జరుగుతుంది. ఊడిపోయినట్టున్నాయి, కొన్ని బీడ్స్ తక్కువ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి మేకింగ్కి, లాకెట్ మేకింగ్కి యూజ్ అవుతుంది అనుకుంటే బుక్ చేసుకోండి. ఒకసారి ఇది కాస్ట్ చెప్పేస్తాను. ఇది ఈ కలర్ ఉందండి, లైట్ గ్రీన్ కలర్ ఉందన్నమాట. ఇది బాటిల్ గ్రీన్ కలర్ కదా, ఇది గ్రీన్ కలర్ కదా, డిఫరెంట్ మీకు తెలుస్తుంది. Onyx beads, original onyx beads. మీరు గోల్డ్లో కూడా మేకింగ్ చేసుకోవచ్చు, లాకెట్ మేకింగ్కి కూడా యూజ్ అవుతాయండి. ఇది కావాలనుకున్న వాళ్ళు ఇది స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇందులో కొన్ని బీడ్స్ అయితే లేవన్నమాట, అందుకనేసి 80 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి.
లాకెట్ మేకింగ్కి యూజ్ అవుతాయి అనుకుంటే యూజ్ చేసుకోవచ్చు. లేదు కట్టుతీగతో మనం అక్కడిక్కడ ఇన్విజిబుల్ గేర్ వైర్కి యూజ్ చేసుకున్నా యూజ్ అవుతాయండి ఇవి. చెప్పాను కదా, ఇందులో అయితే ఆనెక్స్ బీడ్స్లో ఇది 4 mm సైజ్ అనమాట. ఇందులో కలర్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నవి మాత్రమే చూపించేస్తున్నాను, నచ్చితే బుక్ చేసుకోండి. ఇది baby pink colour 1 line ఉందండి. ఈ కలర్ ఇది పర్పుల్లో ఇంకొక పర్పుల్ ఉంటుంది కదా, ఆ పర్పుల్లో ఇది ఒక వేరే పర్పుల్ అనమాట. ఇది గ్రీను, ఇది మెరూన్ అండి. ఇవి 2 2 లైన్స్ ఉన్నాయి. ఇది ఒకటి సింగిల్ లైన్ ఉందండి. ఇది కూడా మీకు సేమ్ కాస్ట్లోనే ఇచ్చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 85 రూపీస్ అండి. యాక్చువల్గా ఇది 90 రూపీస్ లైన్ పడుతుంది. ఇవి స్టాక్ తక్కువ ఉండడం వల్ల ఇవ్వడం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ టైం ఇవి కలరు వచ్చిన తర్వాత మీకు సేమ్ ప్రైస్ పడుతుందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. లాకెట్ మేకింగ్కి యూజ్ అవుతుంది. మీరు లేదనుకోండి 2 లైన్స్ వేసుకొని బ్యాక్ సైడ్ హుక్ పెట్టేసుకున్నా సరిపోతుంది. అక్కడక్కడ గోల్డ్ బాల్స్ వేసుకొని. మంచి ఒరిజినల్ ఆనెక్స్ బీడ్స్ అండి. 4 mm సైజు ఆనెక్స్ బీడ్స్ ఇవి. ఎందుకంటే వీటిలో స్టాక్ అనేది ఎక్కువ లేదనమాట. సింగిల్ సింగిల్ లైన్స్ ఉన్నాయి, అందుకనేసి ఇవ్వడం జరుగుతుందండి. ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసి మీకు ఏది కావాలన్నా టిక్ మార్క్ అయితే పెట్టేసేయండి. SINDHU Collection చూస్తున్న వాళ్ళు వెంటనే లైక్ అయితే ఇవ్వండి. చూడండి చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి గేర్ వైర్ అండి. గేర్ వైర్ అనమాట. 10 మీటర్స్ ఉంటుంది గేర్ వైరు. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. అలాగే gear wire and lock beads అండి, సిల్వర్ కలర్ లాక్ బీడ్స్. ఇది గేర్ వైరు. మనం ఇన్విజిబుల్ లాకెట్స్ ఏమైనా మేకింగ్ చేసుకొని వేసుకోవడానికి ఇప్పుడు ఎక్కువ గేర్ వైర్ని అయితే యూజ్ చేస్తున్నారు. Silver colour, gold colour available ఉందండి. మీకు ఏ కలర్ కావాలి అన్నా, మీరు గోల్డ్ కలర్ కావాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోస్ చూసి బుక్ చేసుకోండి. సిల్వర్ కావాలి అనుకుంటే సిల్వర్ కూడా అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇది సింగిల్ ఇలా రోల్ వస్తుందండి, 10 మీటర్స్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అలాగే ఇవి లాక్ బీడ్స్ అండి. లాక్ బీడ్స్ వీటికి లాకెట్ కానీ బీడ్స్ కానీ జరగకుండా ఉండడానికి ప్లేయర్తోని లాక్ చేస్తారనమాట ఈ లాక్ బీడ్స్తోని. ఓకేనా? ఇది కావాలనుకున్న వాళ్ళు ఇవి కూడా బుక్ చేసుకోండి. ఇలా మీకు ప్యాకెట్ వస్తుందండి. ఇందులో మీకు ఎన్ని గ్రామ్స్ వస్తాయి అనేది క్లారిటీ లేదండి నాకు. 4 గ్రామ్సా ఎంత వస్తుంది, 3 గ్రామ్సా ఎంత చూస్తానండి. ఇది మీకు ప్యాకెట్ వైజ్ అయితే ఇలా వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవి ఇలా మామిడి పిందెల్లాగా ఇలా వస్తాయండి. మీరు బ్లాక్ బీడ్స్కు హ్యాంగింగ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు సైడ్ బ్రోచర్ లాగా యూస్ చేసుకోవడానికి కూడా ఇక్కడైతే హోల్స్ ఉన్నాయండి. పిస్తా గ్రీన్ కలర్ అవైలబుల్ ఉంది. ఇక్కడ మేకింగ్కి 3 రింగ్స్ అయితే ఉన్నాయండి. మీరు బ్లాక్ బీడ్స్కి కానీ లేదు అనుకోండి, ఏవైనా మీరు ఇన్విజిబుల్ లాకెట్కి కూడా మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు అండి. మిడిల్లో లాకెట్ లాగా కూడా చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. చాలా సింపుల్గా మీకు లాకెట్ లాగా చాలా బాగుంటుంది బ్లాక్ బీడ్స్కి అయితే. ఇవి కావాలనుకున్న వాళ్ళు ఇవి బుక్ చేసుకోండి. 2 పీస్ వచ్చేస్తాయండి, జోడి వచ్చేస్తుంది. 90 రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఉంటుందన్నమాట. కొంచెం మందంగానే వస్తుందండి. మీరు ఇలాంటి బీడ్స్కి నేను చూపించాను కదా, ఆనెక్స్ బీడ్స్కి కూడా మీరు సింపుల్గా మేక్ చేసుకొని వేసుకోవచ్చండి. మిడిల్లో ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా కూడా బాగుంటుంది సింపుల్గా. బ్యాక్ సైడ్ జస్ట్ హుక్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇవి కావాలనుకున్న వాళ్ళు ఇవి బుక్ చేసుకోండి. జోడి వచ్చి 2 పీస్ ఇచ్చేస్తున్నాను, 90 రూపీస్ అండి. ఇవి ఇన్విజిబుల్ లాకెట్ లాగా యూస్ చేసుకోవచ్చు అండి. ఇందాక నేను గేర్ వైర్ చూపించాను కదా, గేర్ వైర్కి అయినా సరే యూస్ చేసుకోవచ్చు. అయితే మనకు బ్లాక్ బీడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ కొంచెం కట్టర్తోని కొద్దిగా ఇలా రింగ్ ఉంది కదా, ఈ రింగుని కట్ చేసుకొని వీటికి యాడ్ చేసి కూడా మనం వేసుకోవచ్చు అండి. బ్లాక్ బీడ్స్ కూడా చాలా బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు ఆనెక్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేను అది కూడా పెట్టి చూపించేస్తాను. ఇందులో 8 పీసెస్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే మీకు 4 4 పీసెస్ అయితే ఇచ్చేస్తానండి. 1 పీస్ 2 పీస్ అయితే ఇవ్వను, సారీ. ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. మీకు వీటికి కూడా పెట్టి చూపిస్తాను, ఒకసారి నచ్చితేనే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇది పెట్టి చూపిస్తేనే అర్థమవుతుంది అనమాట. కొంతమందికి తెలియదు కదండి ఇలాంటి చిన్న చిన్న లాకెట్స్ వేటికి వేస్తారు అనేది, వాళ్ళ కోసమని చూపిస్తున్నాను. తెలుసు అనుకునే వాళ్ళు కొంచెం స్కిప్ చేసుకొని చూడండి. ఇలా వేసుకొని కూడా మీరు జస్ట్ బ్యాక్ సైడ్ హుక్ పెట్టేసుకున్నారనుకోండి, చాలా బాగుంటుంది. మంచి రిచ్ లుక్ వస్తుంది అనమాట. మనకు నచ్చిన పీసెస్ పెట్టుకోవచ్చు అండి. కొద్దిగా దూరం కూడా పెట్టుకోవచ్చు. ఇలా చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. 20 రూపీస్ అండి. 20 రూపీస్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా ఉంటుందన్నమాట. మీకు సింగిల్ పీస్ వచ్చేసి 20 రూపీస్ పడుతుందండి. 8 పీసెస్ ఉన్నాయి. 4 పీసెస్ కావాలంటే ఇస్తానండి. 2 పీస్ 1 పీస్ అయితే ఇవ్వను. 8 పీసెస్ కావాలన్నా కూడా ఇచ్చేస్తానండి. ఇవి వచ్చేసి బ్రాస్లెట్ చైన్స్ అనమాట. మైక్రో గోల్డ్ పాలిష్ అండి. ఇందులో 3 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మీకు ఇవి వచ్చేసి సింపుల్గా చాలా బాగుంటుందండి. ఏదైనా హుక్ పెట్టేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఏదైనా ఫ్లవర్ లాగా కూడా చేసుకొని మేక్ చేసుకొని వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. అయితే ఇది అడ్జస్టబుల్ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ ఏదైనా ఫ్లవర్ లాగా పెట్టేసుకొని మేక్ చేసుకొని వేసుకున్నారంటే సరిపోతుంది. ఇక్కడ మనకు సరిపోతుంది. ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ కింద వచ్చేసి స్టోన్ వస్తుంది అనమాట. ఇక్కడ ఇలా హోల్స్ అయితే ఉంటాయి. మీరు రింగ్ అయినా సరే ఫ్లవర్ అయినా సరే పెట్టుకోవచ్చు. ఇక్కడ స్టోన్ వస్తుందండి. ఇక్కడ లాస్ట్లో డ్రాప్ లాగా స్టోన్ వస్తుందన్నమాట. బ్రాస్లెట్ అనమాట, బ్రాస్లెట్ అండి. మీకు 49 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 3 పీస్ అవైలబుల్ ఉన్నాయండి. బ్రాస్లెట్ చైన్, బ్రాస్లెట్ అండి. బ్యాక్ సైడ్ మీరు ఫ్లవర్ పెట్టుకోవచ్చు. ఇది అడ్జస్టబుల్ అండి, ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇలా ఇలా. రాణిహారం పెండెంట్ కూడా సింగిల్ పీసే ఉందండి. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఇది ఆల్రెడీ మీ అందరికీ కూడా కాస్ట్ తెలుసు. ఇది 250 రూపీస్, 220 ఉందండి. మీరు ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సింగిల్ పీసే ఉందండి రాణిహారం లాకెట్, సింగిల్ పీస్ ఉందండి. ఇంతకుముందు కూడా తీసుకొచ్చాము, సోల్డ్ అవుట్ అయింది. ఇప్పుడు మాత్రం సింగిల్ పీస్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీరు ఇలాంటి ఆనెక్స్ బీడ్స్ కూడా మీరు ఎక్కువ లైన్స్, 3 లైన్స్, 4 లైన్స్ అలా వేసుకొని కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. మంచి రిచ్ లుక్ వస్తుందండి. కింద మేక్ చేసుకోవడానికి ఇలా హోల్స్ అయితే ఉంటాయి. ఇవి వచ్చేసి ఇవి కూడా క్రిస్టల్స్ అండి. నేను స్టార్టింగ్లో 50 రూపీస్ లైన్ ఉంది కదా, అవేనమాట. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు సైజ్ చూపిస్తాను. 4 mm సైజ్ అలా ఉందండి. 4 mm సైజ్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది సింగిల్ లైనే ఉందండి. 45 రూపీస్ అండి. సింగిల్ లైనే ఉంది. ఎవరికైనా లాకెట్ మేకింగ్కి కానీ లేదు అనుకుంటే మీకు బీడ్స్ మధ్యలో మేకింగ్కి యూజ్ అవుతుందంటేనే తీసుకోండి. 45 రూపీస్ అండి సింగిల్ లైన్. సింగిల్ లైనే ఉందండి. ఇలా రెడ్ కలర్లో ఉంటుంది. సింగిల్ లైన్ ఉందండి. సింగిల్ లైన్ ఉంది. యాక్చువల్గా ఇది 50 రూపీస్ అనమాట. సింగిల్ లైన్ ఉన్నందుకు 45కి ఇచ్చేస్తున్నామండి. ఇవి 3 హోల్స్ కనెక్టర్స్ అయితే వచ్చేసాయండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. Micro gold polish 3 holes connectors అనమాట. మీకు జోడీ వచ్చేసి 25 రూపీస్ పడుతుందండి. జోడీ 25 రూపీస్ పడుతుంది. మైక్రో గోల్డ్ పాలిష్ అండి, నార్మల్ కాదు, micro gold polish. Micro gold polish అండి. 25 రూపీస్ పడుతుంది జోడీ వచ్చేసి. 3 రింగ్స్ అయితే అవైలబుల్ ఉందండి. 4 పీసెస్ వచ్చేసి 4 5?
5 ఉందండి. 5 ఉందన్నమాట. 5 హోల్స్ కనెక్టర్స్ ఉంది. ఇవి ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. 2 పేర్స్ అవైలబుల్ ఉన్నాయండి. 30 రూపీస్ అండి. 1 పేర్ వచ్చేసి 30 రూపీస్. మీకు 2 పేర్స్ అవైలబుల్ ఉన్నాయండి. 5 holes connectors. ఇది వచ్చేసి 3 హోల్స్ కనెక్టర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. 3, 4 మైక్రో గోల్డ్ పాలిష్ అవైలబుల్ ఉన్నాయి. ఏది కావాలన్నా ఎన్ని పీసెస్ కావాలనేది కూడా నాకు పెట్టేసేయండి. ఓకేనా? తులి బీడ్స్ చూపిస్తున్నానండి. తులి బీడ్స్లో కూడా క్వాలిటీస్ ఉన్నాయండి. ముందుగానే చెప్తున్నాను, తులి బీడ్స్లో కూడా క్వాలిటీస్ ఉన్నాయండి. ఇందులో మనకి కొంచెం తక్కువ క్వాలిటీ ఉంటుంది, అది మనకి తక్కువ కాస్ట్ పడుతుంది. ఇది కొద్దిగా సైజు కూడా పెద్దగా ఉంటుంది. ఇలా ఉంటుందండి తులి బీడ్స్. చూడండి, ఇది ఒక సైజు, ఇది ఒకటి. మీకు డిఫరెంట్ తెలుస్తుందండి, ఆల్రెడీ తెలుస్తుంది. తులి బీడ్స్ ఈ కలర్ అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. 10 పీసెస్ తీసుకుంటే 3 రూపీస్ పడుతుందండి. 10 పీసెస్ తీసుకుంటే 3 రూపీస్ పడుతుంది. మీకు 3 పీస్ 4 పీస్ తీసుకుంటే 4 రూపీస్ పడుతుందండి. ఇవి కొంచెం చిన్న సైజు ఉంటుంది. ఇందులో మీకు 2 రూపీస్ 1 రూపీస్ కూడా ఉన్నాయండి. కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ అయితే అవైలబుల్ ఉందండి. సైజ్ కూడా చూసుకోండి. ఇవి మీకు 10 పీస్ కావాలంటే 3 రూపీస్ పడుతుందండి. సింగిల్ పీస్, 2 పీస్, 3 పీస్ కావాలంటే 4 రూపీస్ అండి. ఇది చూపిస్తానండి. ఇది కూడా మీకు సైజ్ ఒక్కసారి చూపించేస్తాను. ఇది 10 mm సైజ్ ఉందండి. మీకు 10 mm సైజ్ అండి. మీకు 10 పీస్ తీసుకుంటే 7 రూపీస్ పడుతుందండి. 10 పీస్ తీసుకుంటే 7 రూపీస్ పడుతుంది. మీకు 2 పీస్ 3 పీస్ తీసుకుంటే 8 రూపీస్ పడుతుందండి. మీకు ఎన్ని పీస్ కావాలి అనేది నాకు మెన్షన్ చేయండి ప్లీజ్. ఇందులో తక్కువ కాస్ట్ క్వాలిటీ తక్కువ ఉన్నాయి కూడా ఉన్నాయండి. మనకి ఎంత మనము కాస్ట్ పెట్టినట్టు క్వాలిటీ అయితే ఉంటుందండి. ఇందులో అయితే 2 రకాలు ఉన్నాయి. ఇందులో మీకు ఇంకా తక్కువ కొంచెం పాలిషింగ్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ తక్కువ ఉంటుంది. అవి మన దగ్గర అయితే అవైలబుల్ లేదండి. అది నెక్స్ట్ టైం కూడా మీకు ఎవరికైనా కావాలనుకుంటే చెప్పండి, నేను తెప్పిస్తాను. తెప్పించి కూడా మీకు డిఫరెంట్ అయితే ఒకసారి చూపిస్తానండి. చూడండి, ఇలా ఉంటాయి తులి బీడ్స్. ఈ కలర్ అయితే అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి మేకింగ్ చేయించిన ఐటమ్ అండి. లక్ష్మీదేవి ఐటమ్ అనమాట. పర్ల్స్తోని ఇలా మేకింగ్ చేసి ఉంటుందండి.
మీకు లెంత్ కూడా చూపిస్తానండి. Back side micro gold polish hook వస్తుంది. సింపుల్గా మనకి ఏ పార్టీకైనా సరే సింపుల్గా వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. మరి హెవీ లుక్ ఉండదన్నమాట. మనకి సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఇలా సింపుల్గా చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసి 20 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. 20 ఇంచెస్ లెంత్ ఉంది. పర్ల్స్తో వస్తుంది. లక్ష్మీదేవి పెండెంట్ అండి. కింద కూడా ఇలా డబల్గా మేకింగ్ చేసి ఉందన్నమాట. మోనాలిసా బీడ్స్కి ఇలా గుత్తులుగా గుత్తులుగా గుట్టపూసలు అయితే వేశారండి. చాలా బాగుంది. దీనికి కమ్మలు కూడా వచ్చేసాయండి. ఇలా కమ్మలు కూడా వచ్చేసాయి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. మీకు ఇవాళ వీడియోలో మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చేస్తుందండి. 540 రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. కమ్మలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. చాలా బాగుందండి ఐటమ్ అయితే. లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. ఇంకొకటి వచ్చేసి ఎలిఫెంట్ లాకెట్ అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు 450 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. కింద మేకింగ్ చేసుకోవడానికి కూడా ఇలా హోల్స్ అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ డీ హుక్ ఉంటుందండి. ఇలా కుందన్స్తో వస్తుందన్నమాట. ఎలిఫెంట్ లాకెట్ అండి. ఎలిఫెంట్ లాకెట్ చాలా బాగుంటుందండి. ఇలా మీకు చూపించాను కదా, ఆనెక్స్ బీడ్స్కు అయినా సరే మీరు సింగిల్గా ఇలా వేసుకున్నా కూడా చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది. 450 రూపీస్ అండి సింగిల్ పీస్ వచ్చేసి. పైన కూడా మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ ఉన్నాయి. ఇవి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా ఇవి కూడా బుక్ చేసుకోవచ్చండి. మీరు ఇది ఒకసారి చూడండి. ఇక్కడ పైన హోల్ ఉంది, ఇక్కడ కూడా హోల్ ఉందన్నమాట. మీకు కింద ఇంకా హెవీగా మనకి డ్రాప్ లాగా ఇలా ఇంకా కిందికి మనకి ఇంకేమైనా పూసలు వేసుకునేటట్టుగా ఉండాలి హోల్ అనుకునేటట్టుగా ఇలా వచ్చిందనమాట. చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి కూడా నక్షి బాల్స్ అండి. నక్షి బాల్లో ఇది 6 mm సైజు. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 20 రూపీస్ సింగిల్ పీస్ పడుతుందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. లేదు అనుకుంటే మీరు ఏవైనా లాకెట్కి కూడా మీరు మేకింగ్కి యూస్ చేసుకోవచ్చండి. లాకెట్ మేకింగ్కి కూడా యూస్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ 20 రూపీస్ అండి. సింగిల్ పీస్ 20 రూపీస్ పడుతుంది. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇవాళ సింధు కలెక్షన్ ఛానల్లో అయితే సింగిల్ సింగిల్ పీసెస్ అన్నీ ఉన్నాయి కూడా, ఐటమ్స్ అయితే అన్నీ కూడా చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా ఏమైనా ఐటమ్స్ ఉన్నాయన్నీ కూడా చూపించేస్తానండి. సింధు కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి. వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఆర్డర్స్ అయితే డిస్క్రిప్షన్లో WhatsApp number ఉంటుంది, ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి.
అలాగే SINDHU Collection channel support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం చిన్న కామెంట్ అయితే పెట్టేసేయండి. ఇందులో మళ్ళీ స్టాక్ వస్తుంది, కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మీకు సేమ్ ప్రైస్ పడుతుందండి, 90 రూపీస్ పడుతుంది అనమాట. ఇందులో మీకు ఉన్న 2 2 1 1 లైన్స్ అలా ఉన్నాయన్నీ కూడా మీకు చూపించేస్తున్నాను కదా, 85 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. మళ్ళీ స్టాక్ వచ్చిన తర్వాత మీకు సేమ్ ప్రైస్ పడుతుంది అనమాట. ఓకేనా? లైక్ చేసి వీడియోని సపోర్ట్ చేయండి. Thank you.